ఈ జీవి ఏమిటో మీకు తెలుసా? ఇవి అతి సునాయాసంగా కప్ప చేపలు మాయం చేయగలవు. ఇవి మాంసాహారులు. యాంగ్లర్ ఫిష్ జాతికి చెందినవి ఈ ఫ్రాగ్ ఫిష్లు. ఇవి సముద్రంలో సైలెంట్గా ఉంటాయి. చిన్న చేపలు, జీవులు తమ వైపు వచ్చినప్పుడు రాయిలాగా కనిపిస్తూ, చేపైనా కాసేపు ఆ రాయి దగ్గర ఉందా అనుకుందంటే చాలు, ఈ చేపలు తమ శరీరం కంటే పన్నెండు రెట్లు పెద్దవిగా నోటిని తెరుస్తాయి. ఒక్కసారిగా చాలా చేపల్ని మింగేయగలవు కూడా. పగడపు దీవుల్లో ఉండే ఈ చేపలు కోరల్ రీఫ్స్ రంగుల్లో కలిసిపోతాయి. అందుకే వీటికి వేటాడాల్సిన పని కూడా ఉండదు. కావాల్సిన ఆహారం వీటి నోటి దగ్గరకే వస్తుంది. ఈ చేపలు కూడా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి.